అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోటలో వైఎస్ షర్మిల బహిరంగ సభకు మంచి స్పందన లభించింది. బహిరంగ సభలో షర్మిల మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో land sand wine mine mafia ప్రభుత్వం నడుస్తుందని, కనుక ఆలోచించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ప్రత్యేక హోదాపై తొలి సంతకం చేపించే బాధ్యత తనదని హామీ ఇచ్చారు. మద్యాన్ని రూపుమాపిన తరువాతే ఓటు అడుగుతానని ప్రగల్భాలు పలికిన జగన్ ప్రస్తుతం మద్యం మీదే ఆధారపడి బ్రతుకుతున్నారని విమర్శించారు. ఇలాంటి వారికి ప్రభుత్వాన్ని కొనసాగించే అర్హత ఉందా? వీర రాజశేఖర రెడ్డి వారసులు అంటూ జగన్ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? పంట పండిస్తే మద్దతు ధర ఉందా? అప్పు లేని రైతున్నాడా? ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా అయ్యో పాపం అన్న పాపాన పోలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగున్నర సంవత్సరాలైంది, పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, తాడేపల్లిలో బతికారు. నాలుగున్నర సంవత్సరాలైతే ఒక్కసారైనా వచ్చారా? ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా? ఇప్పుడు ఎన్నికలు వచ్చాయని సిద్ధమని బయలుదేరారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయని సిద్ధమని బయలుదేరారు. ఐదు సంవత్సరాలలో ఎందుకు రాలేదన్నా? ఎందుకు పట్టించుకోలేదు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు, వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. మద్దతు ధరే కూడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు. ఉందా మద్దతు ధర? నాలుగు వేల కోట్లతో ప్రతి సంవత్సరం పంట నష్టపరిహారం కోసం పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారైనా పంట నష్టపరిహారం ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు, రైతన్న వాడంటే గౌరవమే లేని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు. బిడ్డలున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బిడ్డలకి ఏం చేస్తున్నారు? రాజశేఖర రెడ్డి గారు అయితే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తానన్నాడు కదా, భర్తీ చేశాడా? ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇంకా అలాగే ఖాళీగా ఉన్నాయి. మెగా డిఎస్సి వేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలు ఇస్తుంటే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే సిగ్గులేదా చంద్రబాబు ఏడు వేల ఎందుకు ఇస్తున్నావన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకు మళ్ళీ అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే దగా డిఎస్సి ఆరు వేల ఉద్యోగాలకే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నోటిఫికేషన్లు ఇచ్చినట్టు? అది కూడా ఎప్పుడిచ్చారు? అది కూడా ఎప్పుడిచ్చారు? ఆఖరికి ఆఖరికి ఇప్పుడు ఇక ఎలక్షన్లు వచ్చాయని ఇప్పుడు ఆఖరిలో ఇస్తే, ఇక నోటిఫికేషన్లు రెండు నెలల ముందు ఎలక్షన్లు ఇస్తే పరీక్షలు ఎప్పుడు జరగాలి, మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇది అయ్యేదా సచ్చేదా? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగున్నర సంవత్సరాలు పడుకున్నారు, ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. ఎన్నికలు వస్తే ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. ఇన్ని రోజులు ఏం చేసినట్టు? ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగాలు? ఇంతమంది బిడ్డలు ఉన్నారే, ఇంతమంది బిడ్డలు ఉన్నారే, వీళ్ళకేమో పరిశ్రమలు పట్టుమని పట్టుమని పది పరిశ్రమలు కూడా రాలేదు. అటు ఉద్యోగాలు లేవు. పోనీ నోటిఫికేషన్లు ఇస్తారా ఉద్యోగాలు వస్తాయంటే ఇటు ఇవ్వరు. ఇంకా వీళ్ళంతా ఏం కావాలి? ఎంతమంది బిడ్డలు ఈ రోజు పదివేల రూపాయలకు, ఎనిమిది వేల రూపాయలకు, ఏడు వేల రూపాయలకు, పన్నెండు వేల రూపాయలకు పని చేస్తున్నారు అంటే ఇదేనా అభివృద్ధి? ఇదేనా అభివృద్ధి? ఎక్కడికి పోతుంది మన ఆంధ్ర రాష్ట్రం? ఎక్కడికి పోలేదు. పది సంవత్సరాల క్రితము ఎక్కడ వేసిన గొంగలి ఈ రోజుకు కూడా ఆ గొంగలి అక్కడే ఉంది. ఏ మాత్రం అభివృద్ధి చెందలేదు. పక్క రాష్ట్రాలన్నీ వేగంగా దూసుకుపోతున్నాయి, మనం మాత్రం వెనకబడ్డాం. ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయింది మన రాష్ట్రం. అభివృద్ధి అంటే ఇదేనా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని వాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో మాటిస్తే ఆ మాటలు మొత్తం ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా? ఇలాగే ఎలక్షన్ల ముందర నేను కూడా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయండి అక్క, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయండి అమ్మా, పూర్తి మద్యపాన నిషేధం చేస్తాడట అని నేను కూడా చెప్పిందాన్ని. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను అసలు వచ్చి ఓట్లే అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టోలో పెడుతున్నాను, మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానం, ఖురాన్తో సమానం, భగవద్గీతతో సమానం అని చెప్పాడు.